కడప నగరంలో టీడీపీ సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి, మాజీ పీపీ Sivashankar Reddy, మాజీ జీపీ Gurrappa తదితరులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా పద్దెనిమిది నెలలు గడిచినా కడప నగరంలో ఇప్పటికీ వైసీపీ హవా కొనసాగుతుందని వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, హోటళ్లతో సహా అన్ని విభాగాలు వైసీపీ ప్రభావం కొనసాగుతుందని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. టీడీపీకి కష్టపడ్డ కార్యకర్తను పక్కన పెట్టి వైసీపీ నుంచి వచ్చిన వారిని ముందు వరుసలో ఉంచటం సరి కాదని పార్టీ ఉపాధ్యక్షుడు Konda Subbayya తీవ్రంగా విమర్శించారు.
అది నాకు సంబంధం లేదు, కానీ నేనైతే గోవర్ధన్ రెడ్డి గారిని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఆయన టీడీపీ పార్టీలో ఉన్నారు ప్రస్తుతానికైతే. ఇప్పటి నుంచి ఆయన నాకు తెలిసిన రాజకీయాల నుంచి ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ వచ్చి దాదాపు పదహారు నెలలు పదిహేడు నెలలు దాటినా కూడా కడపలో వైసీపీ హవా నడుస్తుందని ఆయనకు మా అన్నకు ఇప్పుడు గుర్తొచ్చిందేమో, వైసీపీ ప్రభుత్వం ఉన్నట్టు. అంటే ఇప్పుడు అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నట్టని మా ఆయన మా గోవర్ధన్ ఇప్పుడు గుర్తొచ్చిందేమో అని ఆయనకు తెలుసు. మరి ఆయన బాధ ఏం కలిగిందో అంటే గత కార్యకర్తలు ఎప్పటి నుంచో కష్టపడుతుంటే బాధపడుతుంటే అన్న గుర్తు రాలేదు. మరి ఆయన ఆయన సొంతానికి ఏమైనా బాధ కలిగిందేమో నాకైతే తెలియదు. పాప మా అన్నకు ఈరోజు గుర్తొచ్చినట్టుంది ఆయన బాధ కలిగే తలికి అని నేను అనుకుంటున్నా. అంటే కడప నగరంలో ఫస్ట్ ఒకటి లేవనెత్తాడు, అంటే సచివాలయాన్ని కూడా సచివాలయాలు అన్నీ కూడా వైసీపీ వారి దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ వైసీపీ వారి బిల్డింగ్ బిల్డింగుల్లోనే ఉన్నాయని, వాళ్ళ ఇళ్ళల్లో ఉన్నాయని. రెండోది ఇంకోటి రిజిస్టర్ ఆఫీస్ వైసీపీ వాళ్ళ మద్దతుదారులు ఉన్నాయి ఉన్నాయని, వైసీ రిజిస్టర్ ఆఫీస్ కూడా వైసీపీ వారి మద్దతుదారు బుద్ధా టౌన్షిప్లో ఉందని. ఇంకోటి మూడోది కూడా జెడ్పీ స్థలంలో జిల్లా పరిషత్ ఆవరణంలో వైసీపీ మద్దతుదారు అయినటువంటి ఒక అతను కాలేజీ కట్టుకొని ఆడ హోటల్ పెట్టుకున్నాడని అడిగాడు. అన్న గోవర్ధన్ రెడ్డి గారు, మరి మీకు ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది నాకైతే, మీరు మొన్నటిదాకా కూడా అంటే మీకు తెలియదన్న కడపలో ఏం జరిగేది? సరే మరి మీరెందుకు దీన్ని అడగ ఈరోజు అడుగుతున్నా, పద్దెనిమిది నెలలు దాదాపు వస్తున్నా కూడా వైసీపీ ప్రభుత్వం మీకు తెలియదన్నా? సరే ఒకటి సచివాలయంలో ఉన్నాయని తెలియదు, మరి మీరు మీరు సీనియర్లే కదా, మరి మీరు రేజ్ చేసి అడగండి. అదేవిధంగా జిల్లా పరిషత్తు ఆవరణంలో వాళ్ళకి వైసీపీ ప్రభుత్వంలో కొంత మళ్ళీ ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచి కట్టినట్టున్నారు టీడీపీ ప్రభుత్వంలో కదా. మరి మరి ఆ రోజు ఎంతో ఆహా ఓహో అని అబ్బా కబ్జాదారులు ఆధారులు ఇదారులు చాలా మనం అంతా ఎగిరాం కదా. మరి మళ్ళీ మన ప్రభుత్వం కూడా పెరిగి పెరిగింది కదన్నా ఆ బిల్డింగు.
మూడోది వచ్చి ఆ రోజు మన వాళ్ళ ప్రభుత్వంలో అది చేస్తాం ఇది చేస్తాం, రిజిస్టర్ ఆఫీస్ అక్కడ ఉండేదానికి వీల్లేదు, అది వైసీపీ వాళ్ళని అప్పుడు అన్నాము. మరి ఇప్పుడు వచ్చి పద్దెనిమిది పద్దెనిమిది నెలలు లేనిది ఉన్నట్టు మేము చెప్పని అడగలేదన్నా. తప్పు కడప కడప నగరంలో ఈరోజు ఎలా చెప్పాడో సీనియర్ నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు, మిగతా వాళ్ళు కూడా నిజమైతే చెప్పండి అన్న. హరిప్రసాద్ అన్న, అమీర్ బాబు అన్న, శివకొండారెడ్డి అన్న గారు, వికాస్ హరి గారు, దుర్గాప్రసాద్ గారు, మీకు చేతులు నమస్కరిస్తున్నాము. పార్టీని కాపాడుకుందాం మనందరం కలిసి. నమస్కారం అన్న. కార్యకర్తలు ఒక్కరే కష్టపడి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్య పార్టీకి ఎంతో పనిచేసే వాళ్ళు చాలా మనోధపడుతున్నారన్న. కాబట్టి మీరు కూడా కలిసి వైసీపీ వారు వీళ్ళు వైసీపీ వాళ్ళు వీళ్ళు తెలుగుదేశం పార్టీని కొద్దిగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి చెప్పి పార్టీని కాపాడుకుందామన్నా. అంటే కొత్త వాళ్ళు కూడా రావాలి, కానీ వాళ్ళు ఎక్కడ ఉండాలి అక్కడే ఉండాలన్న. కొత్త వాళ్ళు రావాలి మనం, ఎందుకంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనం ఓడిపోయాము. రావాలి, కానీ ఎవరి స్థాయి వాళ్ళకు ఉండాలన్న. వచ్చిన వాళ్ళు వెనకలు ఉండాలి, ముందు కాదు. ప్రజల్లో పలచనైపోతామన్నా ఇట్లా ఉంటే. కాబట్టి మన పార్టీని పలచన చేయకుండా మన పార్టీని కాపాడుకుందాం మనందరం కలిసి. కొత్త వాళ్ళని ఆహ్వానిద్దాం, పార్టీకి పనిచేయమందాం, మనం ముందుండి పార్టీ నడిపిద్దాం, వాళ్ళకు ట్రైనింగ్ ఇద్దాం. వైసీపీ పార్టీ కాదు ఇది, వైసీపీ పార్టీలో అలా ఉన్నారు కానీ టీడీపీ పార్టీలో ఇలా ఉన్నారని మనం చెప్పి మనకు పార్టీకి తర్వాత నెక్స్ట్ సెకండ్ కూడా వాళ్ళకు కూడా న్యాయం చేయాలి చేయాలి నీకు కాదని చెప్పట్లేదు. కాబట్టి మీరు దయ ఉంచి అందరూ వచ్చి పార్టీని కాపాడుకుందాం కడప నగరంలో. నమస్కారం అన్న.